పుట్టిన ప్రతి మనిషి సమాజంలో మనం ఎదగటమే కాకుండా సమాజానికి ఎంతో కొంత సేవ చేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి పైన ఉంది. ఈ నేపథ్యంలోనే మనం సేవ చేస్తే ఖచ్చితంగా అటు ప్రభుత్వం కానీ అదేవిధంగా అనేక యూనివర్సిటీలు కూడా ఖచ్చితంగా గుర్తించేటువంటి అవకాశం ఉంది. ఈ తరుణంలోనే అంజిరెడ్డి హాస్పిటల్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి పరిటాల సత్యనారాయణ ఇటీవల డాక్టరేట్ అవార్డు ఇచ్చింది. ఏదైతే అమెరికా యూనివర్సిటీ సంబంధించినటువంటి హోప్ థియాలజికల్ యూనివర్సిటీకి సంబంధించి నుంచి కూడా ఆయన ఇటీవల డాక్టరేట్ అందుకున్నారు. ఆయన మాటలో తెలుసుకుందాం. ఆయన చేసినటువంటి ట్రస్ట్ ద్వారా చేసినటువంటి సేవల ద్వారా కూడా ఆయనకి డాక్టరేట్ వరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్, ముందుగా congratulations Sir.
Thank you very much.
మీకు నిజంగా ఈ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ గుర్తించటం పట్ల ఏ ఏ ఏ కోణంలో మీకు డాక్టరేట్ అవార్డు ఇచ్చారు?
ముందుగా మీకు నమస్కారాలు. మాది వచ్చేసి మీ సేవ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఈ సంస్థ ద్వారా నేను ఎంతోమంది నిరాశ్రయులకు మరియు ఈ కూడు నీడ లేని నిరాశ్రయులకి అన్నదాన కార్యక్రమాలు అయితే కావచ్చు, తర్వాత పోస్ట్ కోవిడ్ కానీ కోవిడ్ టైంలో కానీ నేను చేసిన పనిచేసిన ఏరియాల్లో కొంతమంది నిరాశ్రయులకు పోనీ కోవిడ్ అటాక్ అయ్యి చనిపోయిన కొంతమంది కొంతమంది శవాలకు కానీ నేను చేసిన దహన సంస్కరణలు నా సొంత ఖర్చులతోనే ఇవన్నీ గుర్తించి హోప్ థియలాజికల్ యూనివర్సిటీ అమెరికా వారు నాకు ఈ డాక్టరేట్, గౌరవ doctorate social service, best social సర్వీసెస్గా identify చేసి నాకు ఈ డాక్టరేట్ను అందజేయడం చాలా సంతోషకరంగా ఉంది.
మెడికల్ ఫీల్డ్లో ఉన్నారు చాలా సంవత్సరాల తరబడి. సో ఈ ఆలోచన అసలు ఎందుకు వచ్చింది, మీ ట్రస్టే పెట్టాలనే ఆలోచన కానీ? ఆల్రెడీ మీరు మెడికల్ ఫీల్డ్లో ఉన్నారు, అనేక ప్రైవేట్ పరంగానే ప్రభుత్వం పరంగానే సేవలు చేస్తూ ఉన్నారు. సో ట్రస్ట్ ఆలోచన ఎలా వచ్చింది?
ఈ ట్రస్ట్ అంటే యాక్చువల్గా ఇది కోవిడ్ టైంలో నాకు ఏర్పడిన ఒక చిన్న సంఘటన గురించి ఇప్పుడు మనం ఒకసారి గుర్తు చేసుకున్నాము. అది కోవిడ్ సెకండ్ వేవ్. నేను ఒక ప్రముఖ హాస్పిటల్లో వర్క్ చేస్తున్న సమయంలో ఒక ఫ్యామిలీలోని ఒక పన్నెండు మందికి అందరికీ కోవిడ్ అటాక్ అయ్యి ఉంది. ఆ టైంలో ఒక సిక్స్టీ ఇయర్స్ వాళ్ళలో ఎవరైతే పెద్ద వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి కోవిడ్ అటాక్ వల్ల వాళ్ళు మరణించడం జరిగింది. ఆ టైంలో వాళ్ళందరూ భయపడిపోయి వాళ్ళ ఆ శవాన్ని ఇంటికి కూడా తీసుకోపోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నాకు ఆ సిచ్యువేషన్ ఎంతో కలిసివేసింది. దాన్ని నేను ఒక రకంగా ఇచ్చేసుకోలేకపోయాను. అట్లా ఆ శవాలు ఏవైతే ఉన్నాయో దాంతోపాటు ఇంకా కొన్ని ఏరియాల నుంచి వచ్చిన సమాచారం ప్రకారంగా వాళ్ళు కూడా వాళ్ళ మా హాస్పిటల్లో అయితే మీ పక్కన బయట కానీ అనాథ శవాలు ఉన్నాయి, వాటన్నిటికీ నేను దహన సంస్కరణలు చేయటం జరిగింది.
అంటే ముఖ్యంగా మీరు నేషనల్ హెల్త్ దాంట్లో కూడా కోర్స్ చేశారు, అంటే గ్రామీణ ప్రాంతంలో ఏ విధంగా ఆ ప్రభుత్వం నుంచి కానీ అటు ప్రైవేట్ నుంచి కానీ ఏ విధంగా వైద్య రంగం అందిస్తే బాగుంటుంది, మెరుగైన వైద్యం అందించాలని ఒక కోర్స్ కూడా చేశారు, నేషనల్ లెవెల్లో చేశారు. అది ఎంతవరకు ఉపయోగపడుతుంది ప్రజలకు?
నేను మొదటగా డిగ్రీ చదువుతున్న సమయం నుంచి నేను నేషనల్ సోషల్ సర్వీస్లో మెంబర్ని. అంటే నేషనల్ సోషల్ సర్వీస్ అంటే ఇప్పుడు సామాజిక సమాజం పైన ఉన్న మనకి ప్రేమ ఏదైతే ఉంటుందో అది సమాజం అంటే ఒక ఒక ఏరియాలో దానికి సంబంధించిన మురికి వాడలు కావచ్చు, ఆ ఏరియాలో శానిటైజేషన్ సంబంధించి కావచ్చు, ఇలా వీటి మీద నేను అప్పుడు సోషల్ సర్వీస్లో మెంబర్గా ఉన్నప్పుడు ఏరియాలో ఉన్న మురికి కాలువలు తీయించడం కానీ, రోడ్ల పక్కన చెట్లు నాటించడం, ఇలాంటి కార్యక్రమాలు నాకు డిగ్రీ టైం నుంచే నేను అలవాటు చేసుకున్నాను. అలా నాకు జీర్ణం అయిపోయింది. ఈ సేవ సర్వీస్ అనేది నేను అప్పటి నుంచే నా నాకు అలవాటు అయిపోయింది. కాబట్టి ఈ దాంతోపాటు నేను ఏదైతే మెడికల్ ఫీల్డ్లోకి ఎంటర్ అయిన కానించి నేను ఎన్కాస్ నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ స్టాండర్డ్స్ అనే ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్, నేషనల్ లెవెల్లో ఉన్న ట్రైనింగ్ ప్రోగ్రామ్కి నాకు ఆహ్వానం వచ్చింది న్యూఢిల్లీ నుంచి. అక్కడికి వెళ్ళిన తర్వాత పబ్లిక్ హెల్త్ మీద, ప్రజల్లో పబ్లిక్ హెల్త్ ఎలా ఉంటుంది, ప్రజలు ఎలా దా వాళ్ళ ఆరోగ్యాలను ఎలా మెరుగుపరుచుకోవాలి అనే దాని మీద నేను ఆడ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఆ ట్రైనింగ్ అనేది ఇప్పుడు నాకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే క్వాలిటీ వైద్యం క్వాలిటీ వైద్యం ఎలా గవర్నమెంట్ జనాలకు అందిస్తుంది అనే దాని మీద కూడా నేను ట్రైనింగ్ తీసుకున్నాను. ఆ ట్రైనింగ్ అనేది ఇప్పుడు ఉపయోగపడుతుంది. దానిలో పాటుగానే ఈ సర్వీస్ ఓరియంటెడ్ అనేది నేను నెలకొల్పడం జరిగింది.
ఇప్పుడు ఆల్రెడీ హెల్త్ హాస్పిటల్లో ఏవోగా పనిచేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ ఎంతోమంది డాక్టర్స్ చూస్తున్నారు. డాక్టర్ చదవకపోయినా ఒక డాక్టరేట్ అవార్డు రావటం, సో ఆ యూనివర్సిటీ ఆ అధికారులు కానీ వారి యూనివర్సిటీకి సంబంధించిన లెక్చరర్స్, అధ్యాపకులు కానీ ఎలాంటి సూచనలు చేశారు? రాబోయే రోజుల్లో ఇప్పటివరకు ఇచ్చినటువంటి డాక్టరేట్ కానీ రానున్నటువంటి రోజుల్లో ఎలాంటి సూచనలు చేశారు?
ఇప్పుడు నేను తీసుకున్న డాక్టరేట్ అనేది ఇది రాబోయే రోజుల్లో ఇది పెద్ద బిగ్ ఛాలెంజ్ అనమాట. ఇప్పుడు డాక్టరేట్ వచ్చింది బాగానే ఉంది, బట్ థింగ్ ఇది ఇంకా మరింత బాధ్యతను నాకు పెంచిందనమాట. మరింత బాధ్యతను పెంచింది అంటే I mean మొన్నటిదాకా నేను చేసిన సర్వీస్ కార్యక్రమాలు ఏదైతే ఉందో కొంతమందికి తెలిసింది. ఇప్పుడు నాకు వచ్చిన ఈ డాక్టరేట్ ఏదైతే ఉందో ఇది మన మీడియా మిత్రుల ద్వారా కానీ లేకపోతే ఈ మిగతా నా సన్నిహితుల ద్వారా కానీ నా మ్యాక్సిమం పబ్లిక్ రీచ్ అయిపోయింది. ఇప్పుడు నా మీద బాధ్యత పెరిగింది. ఇంకా బాధ్యతను ఇంకా ముందుకు కొనసాగిస్తాను. ఆ ధైర్యాన్ని, ఆ స్తోమతని దేవుడు నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మొత్తంగా చూసుకుంటే ఏదైతే మరి ఖచ్చితంగా ఏ ప్రతి పౌరుడు కూడా మనం సమాజంలో మన కోసం మన ఫ్యామిలీ కోసం బతకటమే కాకుండా సమాజం కోసం ఎంతో కొంత పనిచేయాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడిగా ఉంది. అదే అదే సమయంలో అంజిరెడ్డి హాస్పిటల్కి సంబంధించినటువంటి ఏవోగా పనిచేస్తున్నటువంటి పరిస పరిటాల సత్యనారాయణ స ట్రస్ట్ ద్వారా ఎంతోమందికి అనాథలకి బాసటగా నిలిచారు. ఏదైతే మరి కోవిడ్ సమయంలో మరి చనిపోయిన వారికి కూడా ఆయన దిక్కుమొక్కు లేని కొంతమంది శవాలను కూడా ఆయన దగ్గరుండి చేసినటువంటి అనేక సేవలని గుర్తించి అమెరికా యూనివర్సిటీ ఆయనకి డాక్టరేట్ అవార్డు ఇవ్వటం తెలుగోడు సేవకి దక్కిన డాక్టరేట్ అని చెప్పుకోవచ్చు. రానున్నటువంటి రోజుల్లో మరింత ఇలాంటి సేవలు అందించడమే కాకుండా మరింత బాధ్యతని పెంచిందని ఆయన మాటలోనే చెప్తున్నట్టు మరి అలాంటి కార్యక్రమాలు మరికొంతమంది చేయాల్సినటువంటి బాధ్యత ఆ దశగా అందరిపైన ఉంది. ఆ దశగా అందరూ సేవా ట్రస్టులు కానీ సామాజిక పరంగా సా అదేవిధంగా ప్రజలకి ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో వారందరికీ కూడా చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడు ఆదర్శగా అందరూ అడుగులు వేయాలని కోరుకుందాం. వీడియో జర్నలిస్ట్ సుభాష్తో రమేష్, Bharat No1 TV, Narasaraopet నుండి.